శ్రీ గురుభ్యో నమః. మన రాష్ట్రంలో మరో ఉజ్జయిని. అవునండి, నిజమే. మన రాష్ట్రంలో తూర్పుగోదావరి జిల్లాలోని రాజమండ్రిలో గల ఇస్కాన్ టెంపుల్కి దగ్గరలో ఉంది. మేమైతే రోటరీ కైలాస భూమి అని గూగుల్లో సెర్చ్ చేసి, గూగుల్ మ్యాప్స్లో సెర్చ్ చేసి వెళ్ళాం. అడ్రస్ పెద్ద కష్టమేమీ కాదు, అక్కడ ఎవరిని అడిగినా కూడా చెప్తున్నారు. అయితే ఈ ఆలయాన్ని ఉజ్జయిని మహంకాళేశ్వర ఆలయ స్థాయిలో నిర్మించడంతో పాటు అదే రీతిలో పూజా విధానాలు కూడా నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు ఆలయంలో ఉదయం 4 గంటల నుంచి 5 గంటల 30 నిమిషాల వరకు భస్మాభిషేకం, 6 గంటల 30 నిమిషాల నుంచి 10 గంటల 30 నిమిషాల వరకు రుద్రాభిషేకంతో పాటు సాయంత్రం 7 నుంచి 8 గంటల సమయం మధ్యలో ద్వాదశ హారతులు ఇస్తున్నారు. చాలా బాగుంటుంది చూడడానికి. ఈ ఆలయంలో ఎక్కడా లేని ప్రత్యేకమైన విషయం ఏంటంటే తెల్లవారుజామున 4 గంటలకు చేసే చితాభస్మ అభిషేకం ప్రతి భక్తుడు స్వయంగా తన చేతులతో చేసే అవకాశాన్ని కల్పించారు. ఇంకో విషయం ఏంటంటే ఈ సేవకి ఎలాంటి టిక్కెట్టు లేదు. సరికదా కావలసిన భస్మాన్ని కూడా అభిషేకానికి దేవస్థానం వాళ్లే ఇస్తున్నారు. ఇక్కడ ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, చాలా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం కూడా ఏంటంటే, ఈ అభిషేకం చేయడానికి కేవలం మగవారు మాత్రమే అర్హులు. వారు కూడా పంచా ఉత్తర్యం మాత్రమే ధరించాలి. తెల్లవారుజామున 4 గంటలకల్లా ఎట్టి పరిస్థితుల్లో ఆలయంలో ఉండగలిగితే గనక ఆ రోజు పంట పండినట్లే. ఖచ్చితంగా స్వామికి మన చేత్తో అభిషేకం చేసే
పార్వతీపతయే హర హర మహాదేవ హర. సమర్పయామి.
మహాకాళేశ్వర స్వామి మంగళాన్ని శ్రేయస్సు నందిహారతిం.
భస్మాభిషేకం అనంతరం లింగానికి పాలాభిషేకం చేస్తారు. దీనికి అందరూ అర్హులే. పాలు దేవస్థానం వారివ్వరు, మనం బయట కొనుక్కోవాలి. అయితే భస్మాభిషేకం చేయడానికి మగవారు మాత్రమే అర్హులు. ఇక్కడ పాలాభిషేకాన్ని మాత్రం ఆడవాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ చేయొచ్చు. దేవస్థానం వాళ్ళు ఎలాంటి రూమ్ ఫెసిలిటీ ఇవ్వడం లేదు, అక్కడ ఎలాంటి రూమ్స్ లేవు. కానీ ఎదురుగా ప్రైవేట్ హోటల్స్ మాత్రం ఉన్నాయి. అక్కడ వసతి గదులు అందుబాటులో ఉన్నాయి, ఎలాంటి ఇబ్బంది లేదు. దాని వరకు బాగుంది, చక్కగా ఎదురుగానే ఉంది హోటల్ కూడా. ఈ వీడియో మధ్యలో నేను పెట్టిన అభిషేకం వీడియో దేవస్థానం వారు అధికారిక వాట్సాప్ గ్రూప్లో పెడుతున్నారు. భస్మాభిషేకం సమయంలో ఢమరకం శబ్దాలు, వాయిద్యాలు మనసును హత్తుకునే విధంగా ఉన్నాయి. నిజంగా ఇంత అద్భుతమైన కార్యక్రమం మనం చేయడం, మనం చూడడం, మనం ఏదో జన్మలో చేసుకున్న అదృష్టంగా భావించాల్సి వస్తుందన్నమాట. నిజంగా నేనైతే ఆ క్షేత్రాన్ని వదిలిపెట్టి రావాలంటే ఒక రకంగా మనసొప్పలేదు, చాలా కష్టం అనిపించింది. మళ్ళీ ఎప్పుడొస్తానో అనుకుంటూ బాధపడుతూ తిరిగి బయలుదేరాల్సి వచ్చిందనమాట. ఈ ఆలయం టైమింగ్స్ వచ్చేసరికి ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 గంటల వరకు ఉంటుంది. అలాగే సాయంత్రం 4:30 గంటల నుంచి రాత్రి 8:30 గంటల వరకు ఉంటుంది. అవకాశం ఉన్నవాళ్ళు తప్పనిసరిగా ఆలయాన్ని దర్శించి పరమేశ్వరునికి సేవ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇంకా ఈ ఆలయం గురించి చెప్పాలంటే నిర్మాణ శైలి కానీ, లోపల చేసే అభిషేకాల విధానం కానీ చాలా చాలా బాగున్నాయి. ఈ ఆలయానికి చుట్టూ కూడా చాలామంది దేవతామూర్తుల విగ్రహాలను ప్రతిష్ఠించారు. ఇదంతా కూడా ఈ వీడియోలో పెడితే వీడియో లెంత్ ఎక్కువైపోతుందనే కారణంతో ఈ వీడియోని లింక్ చేసి కింద వీడియో పెడతాను. చూడాలనుకున్న వాళ్ళు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే తప్పనిసరిగా చూడండి.